Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
అందరికీ నమస్కారం. మన రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి పాలనని అంతం చేసినారు. ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి పాలనలో విసిగిపోయినారు. ఆయన చేసినటువంటి అభివృద్ధి ఏమీ లేదు. ఎప్పుడు అప్పు తీసుకురావడం, బటన్ నొక్కడం, సంక్షేమ పథకాలు ఇస్తున్నానని చెప్పుకోవడం తప్ప వేరే ఒక డెవలప్మెంట్ కూడా లేదు, ఉపాధి కల్పన లేదు, ఫ్యాక్టరీస్ లేదు అనేది అన్నీ కూడా ముఖ్యంగా వాళ్ళ ఒక దౌర్జన్యం. ఏదన్నా వాళ్ళ చెప్పేది ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసు, వాళ్ళ మీద దాడి, ఎవరైతే కంప్లైంట్ ఇయ్యని పోతారో వాళ్ళ మీదే పోలీసు వాళ్ళు కేసు బుక్ చేయడం, ఇలాంటి అరాచకాలన్నీ ప్రజలు చూసి ఏ రోజు ఎలక్షన్ వస్తుందా అనేది వాళ్ళు కాచుకొని ఉన్నారు. ఎవరే కానీ ప్రజలు తీసుకుంటే బయటపడలేదు. ఎలక్షన్ పోలింగ్ అయినప్పటికి కూడా ప్రజలు వాళ్ళ యొక్క మనోభావాన్ని తెలియలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమనుకుంటా ఉన్నారు, అత్యధిక మెజారిటీ మేము గెలవబోతున్నాం, మేము సంక్షేమ పథకాలన్నీ అమలు చేశాం, 99% వాగ్దానాలన్నీ మేము నెరవేర్చినాం కాబట్టి రాబోయేది మా ప్రభుత్వమే అని చాలా ధీమాగా ఉన్నారు. కానీ ప్రజలు మట్టికి ఎప్పుడో నిర్ణయించుకున్నారు, జగన్ మాకు వద్దు, ఈ రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలా, చాలా నాశనం అయిపోయింది, నాశనం అని రాష్ట్రం అని ప్రజలందరూ తీర్మానించుకొని అఖండమైన మెజారిటీ ఇచ్చినారు ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా. వాళ్ళ యొక్క అక్కసును కూడా ఓటు రూపంలో తెలుగుదేశం పార్టీకి, ఈ కూటమికి వేసి రాష్ట్రంలో అత్యధిక ఎప్పుడే కానీ కని విని ఎరగని రీతిలో అన్ని సీట్లు కూటమికి ఇచ్చి వాళ్ళు గెలిపించినారు. అందుకు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.